కాసేపట్లో అన్ని జిల్లాల కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. సచివాలయంలో కలెక్టర్స్తో కీలక అంశాలపై చర్చించబోతున్నారు. ఈ సమావేశంలో రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించబోతున్నారు సీఎం. ఈ నెల నాలుగున తెలంగాణ కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రైతు భరోసాకి ఆమోద ముద్ర వేశారు. అలాగే ఇందిరమ్మ ఇల్లు, బీసీ రిజర్వేషన్లు, నూతన మండలాల ఏర్పాటు, రేషన్ కార్డుల జారీ, సన్నబియ్యం ఎప్పటి నుంచి ఇవ్వాలనే అంశాలపై వారు చర్చించారు. ముఖ్యంగా రైతు భరోసాపై సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. రైతు భరోసా వ్యవసాయ యోగ్య భూములకు రైతు భరోసా ఇవ్వబోతున్నట్టుగా తెలిపారు. భూమి లేని వ్యవసాయ రైతు కూలీలకు కూడా ప్రతి ఏటా పన్నెండు వేలు ఇవ్వబోతున్నట్టుగా ముఖ్యమంత్రి చెప్పారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం పేరుతో భూమి లేని రైతుకి ఇస్తామని చెప్పారు. దీంతో ఆ అంశాలపై కలెక్టర్లతో చర్చించబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రైట్ మరి కాసేపట్లో అన్ని జిల్లాల కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కాబోతున్నారు. సచివాలయంలో కలెక్టర్ల అందరితో కీలక అంశాలపై చర్చించబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఈ సమావేశంలో రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే ఇందిరమ్మ ఇల్లు అభివృద్ధి కార్యక్రమాలపై కూడా చర్చించబోతున్నారు. ఇక ఈ నెల నాలుగున తెలంగాణ కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా రైతు భరోసాకి వారంతా కూడా ఆమోద ముద్ర వేశారు. అలాగే ఇందిరమ్మ ఇల్లు, బీసీ రిజర్వేషన్లు, నూతన మండలాల ఏర్పాటు, రేషన్ కార్డుల జారీ, అలాగే సన్న బియ్యం ఎప్పటి నుంచి ఇవ్వాలనే దానిపై కూడా చర్చించారు. ముఖ్యంగా రైతు భరోసాపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. రైతు భరోసా వ్యవసాయ యోగ్య భూములకు ఇవ్వబోతున్నట్టుగా తెలిపారు. అలాగే భూమి లేని వ్యవసాయ రైతు కూలీలకు కూడా ప్రతి ఏటా పన్నెండు వేల రూపాయల చొప్పున ఇవ్వబోతున్నట్టుగా ముఖ్యమంత్రి ప్రకటించారు. ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం పేరుతో భూమి లేని రైతుకి ఇస్తామని చెప్పారు. దీంతో ఈ అంశాలపై మరి కాసేపట్లో సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లు అందరితో చర్చించబోతున్నారు. రైట్ మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లతో కీలక సమావేశం నిర్వహించబోతున్నారు. ఆయన పలు అంశాలపై చర్చించబోతున్నారు. సచివాలయంలో ఈ సమావేశం ఉండబోతోంది. మరి కాసేపట్లో ఈ సమావేశం జరగబోతోంది. ముఖ్యంగా ఈ సమావేశంలో అటు రైతు భరోసా, ఇందిరమ్మ రేషన్ కార్డ్, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి పలు అంశాలపై చర్చించబోతున్నారు.
ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
మరికొద్దిసేపట్లో కలెక్టర్ల సమావేశం ప్రారంభం కాబోతుంది. ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రభుత్వం ఓ కీలక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతుంది. ముఖ్యంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, ఈ మూడు కార్యక్రమాలు జనవరి ఇరవై ఆరు నుంచి శ్రీకారం చుట్టబోతున్న నేపథ్యంలో దీనికి సంబంధించిన ప్రధానంగా ఎజెండాగా ఈ కలెక్టర్ కాన్ఫరెన్స్ జరగబోతుంది. ఈ మూడింటితో పాటు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన కార్యక్రమాన్ని కూడా ఇప్పటికే ప్రభుత్వం కార్యక్రమాన్ని తలెత్తుకుంది. ఆ దరఖాస్తులన్నీ కూడా స్వీకరించిన పరిస్థితి ఉంది. కాన్స్టి ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు, రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేయాలని చెప్పి ప్రభుత్వం తలపెట్టింది. ఈ నేపథ్యంలోనే ఈ నాలుగు స్కీమ్స్కు సంబంధించి మరింత వేగంగా ఈ కార్యక్రమాలు అమలయ్యేలా చూడాలి. దాంతోపాటు పారదర్శకంగా అమలు కావాలి. అదేవిధంగా లబ్ధిదారులకు, నిజమైన లబ్ధిదారులకు పథకాలు అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్న దానిపైన ప్రధానంగా ప్రభుత్వం దృష్టి పెట్టింది. దీనిలో భాగంగానే కలెక్టర్లకు, అన్ని జిల్లా కలెక్టర్లకు స్పష్టమైన గైడ్లైన్స్ను ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కలెక్టర్లకు ఈ నాలుగు కార్యక్రమాల, నాలుగు పథకాల అమలుకు సంబంధించి దిశానిర్దేశం చేయబోతున్నారు. ముఖ్యంగా రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ప్రతి పంట సాగు చేసే ప్రతి రైతుకు రైతు భరోసా అందివ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే కసరత్తు కూడా చేసింది. ఎందుకంటే నిజమైన లబ్ధిదారులకు రైతుకు భరోసా అందించాలనేది ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. గతంలో గత ప్రభుత్వంలో రైతులకు కాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, రాళ్ళు గుట్టలు కొండలు ఉన్న వాటికి కూడా రైతు బంధు ఇచ్చిన పరిస్థితి ఉంది. వాటన్నింటికి పులి స్టాప్ పెడుతూ సాగు చేసే ప్రతి ఎకరాన్ని కూడా రైతు భరోసా ఇచ్చే విధంగా ప్రభుత్వం ఒక కసరత్తు చేసింది. దీనికి సంబంధించిన విధి విధానాలను కూడా ప్రభుత్వం తీసుకున్న నేపథ్యం ఉంది. ఈ నే దీంతో పాటు రైతు రైతులకు రైతు కూలీలు, ముఖ్యంగా రైతులు భూములు లేని వారికి, రైతు కూలీలకు ఏ ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ కార్యక్రమాన్ని కూడా ఈ నెల ఇరవై ఆరు నుంచి అమలు చేయబోతుంది.
కొండల్
ఝాన్సీ,
అలాగే కొండల పలు అభివృద్ధి కార్యక్రమాలపై కూడా చర్చించబోతున్నట్టుగా తెలుస్తోంది కదా, ఎలాంటి నిర్ణయాలు ఉండొచ్చు?
ముఖ్యంగా పలు అభివృద్ధి కార్యక్రమాల కంటే ఈ నాలుగు స్కీమ్స్కు సంబంధించే ప్రధానంగా ఈ కలెక్టర్ కాన్ఫరెన్స్ అన్నది జరుగుతుంది. ఈ నాలుగు పథకాల అమలుకు సంబంధించి స్పష్టమైన దిశానిర్దేశం ప్రభుత్వం నుంచి చేయబోతున్నారు. ఎందుకంటే గతంలో రైతు రుణమాఫీని అమలు చేసింది. దేశంలో ఎక్కడ లేని విధంగా ఇరవై ఒక్క వేల కోట్ల రైతు రుణమాఫీ అమలు చేసినప్పుడు కూడా ప్రభుత్వానికి రావాల్సినంత క్రెడిట్ రాలేదు ఆ అంశంలో. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రైతు భరోసా, అదేవిధంగా రైతు కూలీలకు కూడా ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా రైతు కూలీలకు ఒక భరోసాను ఇవ్వలేదు, ఆర్థిక సాయం అందించలేదు. కాబట్టి ఇది కూడా దేశంలోనే ఒక తొలి రాష్ట్రంగా రైతు కూలీలకు ఇస్తున్న రాష్ట్రంగా ఉంది. కాబట్టి రైతు కూలీలకు పన్నెండు వేలు ఏడాదికి, అదేవిధంగా రైతు భరోసా కింద పన్నెండు వేలు, ఎకరాకు ఆరు వేలు చొప్పున ఇవ్వబోతుంది. ఈ రెండు కార్యక్రమాలనే చాలా ప్రెస్టేజియస్ కార్యక్రమాలుగా ప్రభుత్వం తీసుకోబోతుంది. దీనిపైన ఈ కార్యక్రమాల అమలుకు శ్రీకారం చుట్టిన రోజు నుంచే ఒక పండుగ వాతావరణం తలపెట్టాలా, సంబరాలు చేయాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఒక పాజిటివ్ యాటిట్యూడ్ను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నది ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నేపథ్యంలోనే తాము చేస్తున్న కార్యక్రమాలు ప్రజల్లోకి ఎంత చేరువవుతుందో తీసుకెళ్లడంతో పాటు అంతేవిధంగా దాన్ని పబ్లిసిటీ పైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో రుణమాఫీ విషయంలో జరిగిన పొరపాట్లను ఈ రైతు భరోసా, రైతు రైతు కూలీలకు ఆర్థిక సాయం, ఈ రెండు పథకాల అమల్లో అశ్రద్ధ వహించకూడదని ప్రభుత్వం భావిస్తుంది.
కొండల్,
దీనికోసమే ఇప్పుడు కలెక్టర్లకు స్పష్టమైన దిశానిర్దేశం చేయబోతున్నారు. ఝాన్సీ,
అలాగే కొండల్, అటు రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకి సంబంధించి కావచ్చు, ఎలాంటి గైడ్ లైన్స్ కలెక్టర్లకు ఇవ్వబోతున్నారు? ఎందుకంటే రేషన్ కార్డుల పరంగా చూసుకుంటే చాలా మందికి కొంతమంది కార్డులు కొట్టేసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది కార్డులు లేని వాళ్ళు ఉంటారు. విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి?
గత ప్రభుత్వంలో అసలు రేషన్ కార్డులే ఇవ్వలేదు. కాబట్టి రేషన్ కార్డుల కోసం కొన్ని ఏళ్లుగా తెలంగాణలో ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో ఉమ్మడి ఫ్యామిలీస్గా ఉన్న ఫ్యామిలీస్ విడిపోయిన పరిస్థితి ఉంది, వేరైన పరిస్థితులు ఉంటాయి. వారికి కుటుంబానికి కుటుంబాలు మారుతాయి కాబట్టి కొత్త రేషన్ కార్డులు కావాల్సిన అవసరం ఉంది. అయితే గత ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలేదు. దీనికి సంబంధించే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకుంది. దాదాపు పది లక్షలకు పైగా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకున్న వారిలో ఉన్నారు. వీటన్నింటి కూడా షార్ట్అవుట్ దాదాపుగా షార్ట్అవుట్ చేసింది ప్రభుత్వం. దానికి అనుగుణంగానే ఈ నెల ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డుల అమలు కూడా ఇవ్వబోతున్న దానికి శ్రీకారం చుట్టబోతున్న నేపథ్యంలో ఈ మొత్తం ఈ నాలుగు కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు ప్రభుత్వం పూర్తి పారదర్శకతో లబ్ధిదారుల ఎంపిక కూడా చేయాలన్నది ప్రధానంగా ప్రభుత్వం చూస్తుంది. ఎందుకంటే కొత్త రైతు భరోసాలో అనుకోండి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కిందే అనుకోండి, ఈ గ్రామాల యూనిట్గా ఈ లబ్ధిదారుల ఎంపిక అన్న జరగబోతుంది. కాబట్టి పూర్తి పారదర్శకతతో నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేయడంలో కూడా కలెక్టర్లు కొంత చొరవ తీసుకోవాలి, కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి వారికి డైరెక్షన్ ఇవ్వబోతున్నారు. ఝాన్సీ,
అలాగే కొండలు, ఇటు రైతు భరోసాకి సంబంధించి అటు ప్రతిపక్షాలు ఎప్పటికప్పుడు విమర్శలు చేస్తూనే ఉన్నాయి. దానికి ధీటుగా ఎలాంటి వ్యూహంతో ముఖ్యంగా ఈ సమావేశంలో చర్చించబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి?
రైతు భరోసాకు సంబంధించి పదిహేను వేలు ఇస్తామని చెప్పింది ప్రభుత్వం, ఇప్పుడు పన్నెండు వేలకే కుదించింది అన్నది ప్రభు విపక్షాలు చెప్తున్న నేపథ్యం ఉంది. కాబట్టి వాటన్నిటితో పాటు ఇస్తున్న దాన్ని సమర్థవంతంగా ప్రజలకు అందించడం అన్నదే ప్రభుత్వం ముందున్న అంశంగా ఉంది. కాబట్టి నిజమైన లబ్ధిదారుల ఎంపిక నుంచి అమలు వరకు పూర్తి పకడ్బందీ చర్యలతో ముందుకెళ్తుంది ప్రభుత్వం. Jhansi.
Right, thank you Kondal.